నీరాజనం దర్శయామి నీరాజనం సమర్పయామి నమస్కారం నమస్కారం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. హారతి బోలో గణేష్ మహారాజుకి,
లక్ష్మీ గణపతి భగవానికి, మాతా మహారాజ్ఞికి.
అందరూ పుష్పాలు వాళ్ళ పుష్పాలు వండి ఓం రాజాయ రాజాయ ప్రజ్ఞసాయనే నమో యం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామయం కామేశ్వర why శ్రవణో దాదు కుబేరాజ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తు బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్య ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃశర్భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం అగ్నస్తం హర్కారస్మింద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం త్వం జ్యోతిర్సమృతం బ్రహ్మభూర్భువస్సునోం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం
ప్రజాపతిః బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
లక్ష్మీం క్షీరమద్రాజన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతమస్తే లోకైక దీపాంకురాం కటాక్షలబ్ధవ బ్రహ్మేంద్రాత్వాం త్రైలోక్యకుటుంబినీం సర్వదయా వందే ముకుంద ప్రియాం మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ సుప్రసన్న మమ సర్వదా కుశోమధుద్రాంగరీరహందీంగమరాసనస్తాం బాలార్కోటిప్రభాం త్రినేత్రాం జయహేమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శ్రీమన్మందకటాక్షలబ్ధ శుద్ధలక్ష్మీ వరాం శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీ మోక్తమాంగళ్య గురి దేవ్యే మహావేదోక్త వేసేయండి అమ్మా. మీ సూత్రాల దగ్గర వేసేయండి. సుప్రీత మంత్రపుష్పం సమర్పయామి, ఆత్మనమస్కారం సమర్పయామి, క్షత్రంధారయామి, చామ నమస్కారం ఇష్టోత్తర భక్తోభ్యాల రావ్యోపచార పూజాం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి పూజనమయా దేవాపరమయా ధ్యాన సమస్తోపచార పూజ భగవాన్ సర్వాత్మక మౌక్త మంగళ దేవత సుప్రీత సుప్రసన్న వరద భవంతు. వాళ్ళు ఇచ్చేయండి. ఇవి ఇక్కడ వేస్తారు సరిపోతుంది. వాళ్ళు అమ్మ మీరు బొట్టు పెట్టుకోండి అమ్మా. చెప్పండి సహస్ర చెప్పాలి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుమ్మహృతమే పాపం దూర్వాదుస్వప్రనాశిని. ఆ కుంకుమ తీసి బొట్టు పెట్టుకోండి అమ్మా. ఈ కుంకుమ అందులో కలిపి అందరికీ బొట్టు పెడుతుంది. అది ఇలా ఇచ్చేయండి పళ్ళు పంతులు గారికి ఇచ్చేయండి. ఇలాగా ఇలా ఇచ్చే ఈ కుంకుమ అందులో కలుపు. ఇలా ఇచ్చే ఇలా ఇచ్చే. శేషగిరి గారు ఇక్కడి నుంచి ఇలా ఇచ్చేయండి. ఒకసారి అలా పట్టుకుని దండం పెట్టుకుంటారు. ఇలాగా మీరు బొట్టు పెట్టుకుని ఇటు నుంచి ఇలా వెళ్ళిపోండి. ఒకసారి అందరూ కూడా సూత్రాలు పట్టుకుని అమ్మా, మీ దగ్గరికి సూత్రాలు వస్తున్నాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం అంటే భగవంతుడికి కళ్యాణం చేసి భోజనం ఎందుకు పెట్టడం అయ్యా అంటే 9 రకాలుగా నవవిధ శాంతి పూజ అని ఉంటుంది. మనం పుట్టినప్పటి నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యావచనం, రక్షాబంధనం, దేవతారాధన అన్నీ చేసుకున్న తర్వాత పరిపూర్ణంగా అయిపోయిన తర్వాత ఆఖరిది వద్దనేది ప్రసాదం. అందరం కూడా మన దేవుడిని చూపిస్తాం, మళ్ళీ మనమే తింటాం. వద్దు అని అన్నం ఎంత ఇచ్చినా కానీ తీసుకుంటూనే ఉంటారు. భగవంతుడికి ఎంత పెట్టినా చూపించమంటాడు, సరిపోదంట. అందుకనే 10 మందిని పిలిచి భోజనం పెట్టినట్టయితే చాలు, కడుపు నిండింది అంటారు. ఆఖరిది అన్నమాట భోజనం పెట్టడం అనేది ఆఖరిది. అలాగే అన్నదానాలు అన్ని దానాల్లో పెట్టి అన్నదానం గొప్పది. ఎందుకయ్యా అంటే వద్దు అనేదాకా పెట్టడం వల్ల జరుగుతుంది కాబట్టి అన్నదానం కార్యక్రమం అంటాం. అన్నప్రసాదం మహాప్రసాదంగా ఉంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అమ్మవారి స్వరూపంగా ఉంటుంది కాబట్టి అన్నాన్ని భుజించడం వల్ల దేవుడు ఏ రూపంలో వస్తాడో తెలియదు. ఆ మనుష్య రూపంలో వచ్చి కడుపు నిండా భోజనం చేసి పెడతారు కాబట్టి ఈ యొక్క అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన గుళ్ళో ప్రతి సంకట చతుర్థికి స్వామివారి కళ్యాణము, అలాగే మహాప్రసాద వితరణ అంటే అన్నప్రసాద వితరణ. అలాగే ప్రతి పూర్ణిమ నాడు కూడా మన గుళ్ళో చండీ హోమం జరుగుతుంది. భ్రమరాంబాదేవి వారి కోసమని పూర్ణిమ నాడు చండీ హోమం జరుగుతుంది. ఆ రోజు కూడా యజమానులు ఎవరైనా కానీ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కళ్యాణంలో కానీ హోమంలో కానీ కూర్చుని స్వామివారి యొక్క కార్యక్రమాలు చేసుకుని అన్న ప్రసాద వితరణ చేసినట్లయితే మనకు ఉన్నటువంటి పితృదేవతలు కానీ మన పిల్లలకు కానీ సకలైన ఆయురారోగ్యాలు కలిగి మన వంశవృద్ధి కలగడానికి మనం ఉన్నంతకాలము కూడా ఎటువంటి తిండికి కానీ బట్టకి కానీ ఆరోగ్యాన్ని కానీ లోటు లేకుండా చేసేటువంటి వాడు పరమేశ్వరుడు కాబట్టి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొనగా కోరుతున్నాము. అలాగే ఈరోజు ఈ కళ్యాణ సంకటహర చతుర్థి నాడు రంగా అన్నపూర్ణమ్మ గారి వారి కుమారులు రంగా పవన్ గారు దంపతులు, పుష్ప దంపతులు వీరి యొక్క స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. వారికి వాళ్ళ కుటుంబానికి లక్ష్మీ గణపతి అనుగ్రహం కలగాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. అలాగే మన గుళ్ళో భ్రమరాంబాదేవి వారికి సువర్ణమైన చీర అంటే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఏప్రిల్ నెలలో. స్వామివారిని అమ్మవారిని ప్రతిష్ఠించిన రోజు ఆ రోజు అమ్మవారికి సువర్ణమైన చీర. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం, ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి అయ్యవారికి బట్టలు తెస్తూ ఉంటాం. అలా కాకుండా రేపు వచ్చేటువంటి అమావాస్య చొల్లంగి అమావాస్య అంటారు, అలాగే యోని అమావాస్య.
ఈ అమావాస్య రోజు ఏ దానం చేసినా అంటే ఎటువంటి వస్త్రం కానీ భోజనం కానీ చేసేదానికంటే సువర్ణ దానం అంటే గత జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగాలంటే సువర్ణ దానం చేయాలి. సువర్ణ దానం చేయాలంటే అంత బంగారం కొనాలంటే మన దగ్గర శక్తి లేదు. పూర్వకాలం తులం కేజీ 2 కేజీలు ఇచ్చేవారు, ఇప్పుడు అంత శక్తి లేదు. కాబట్టి మీ యొక్క గోత్రనామాలతోటి దేవాలయానికి వచ్చి ప్రధాన అర్చకులు కానీ అర్చకులు కానీ పురమాయించుకుని మీ శక్తి కొద్ది సువర్ణదాన నిమిత్తం ఎంత ధనం ఇస్తే అంత ధనం రాయించుకున్నట్లయితే కనుక ఇక్కడ పుస్తకంలో రిసిప్ట్ రాసిస్తారు. మీ యొక్క గోత్రనామాలతో ఈశ్వరుడికి ఆ రోజు అమ్మవారికి పూజ చేసి మీరు యొక్క సంకల్పంతో సువర్ణదానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఆ యొక్క సువర్ణంతో అమ్మవారికి శాశ్వతంగా, అంటే ఇప్పుడు వీళ్ళు సువర్ణ సూత్రాలు తీసుకొచ్చారు, అలా కాకుండా మీరు తెచ్చేటువంటి ధన రూపంలో తెచ్చినట్లయితే కనుక అదంతా సువర్ణం కింద కొని, అంటే 11 లక్షల రూపాయలు ఎస్టిమేషన్ అమ్మవారికి చీర, బంగారపు చీర. అది ఉత్తరాయణ పుణ్యకాలంలో వైశాఖ మాసంలో అమ్మవారికి మీ యొక్క గోత్రనామాలతో సమర్పించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనస్సులో సంకల్పం చేసుకోండి, మన సౌభాగ్యాన్ని రక్షించడానికి, మన పిల్లల యొక్క ఉన్నత స్థితి అంటే ఏది ఇచ్చినా కరిగిపోతూ ఉంటుంది. వేళ అన్నం పెడతాం తినేస్తాం, బట్టలు పెడతాం చిరిగిపోతాయి. కానీ మనకి శాశ్వతంగా మనం బతుకున్నంతకాలము, మన తర్వాత తరాలు కూడా బతుకున్నంతకాలము కూడా దేవుడు ఇక్కడే ఉంటాడు, విగ్రహం ఇక్కడే ఉంటుంది. ఎవరో వచ్చి ఎంతోమంది వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటారు, బంగారం అనేది కరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని సంకల్పం చేసుకుని మళ్ళీ మాఘ సంకట చతుర్థి నాడు మీ అందరి యొక్క అంటే రథసప్తమి వస్తుంది. ఏ వ్రతం చేసినా ఏ నోము చేసినా సౌభాగ్యవ్రతం కానీ పండు తాంబూలం కానీ పువ్వు తాంబూలం కానీ నోములు చేస్తూ ఉంటారు ఆడవాళ్ళు, ఎన్నో నోములు చేస్తారు. అటువంటి నోములో సువర్ణదానం చేయాలి అమ్మవారికి చీరకి నా వంతుగా ఇంత సాయం చేయగలను అనుకుని ప్రతి ఒక్కరూ కూడా సంకల్పం చేసుకుని అమావాస్య నాడు కానీ, రథసప్తమి నాడు కానీ, భీష్మ ఏకాదశి నాడు కానీ, మాఘ పూర్ణిమ నాడు కానీ, మళ్ళీ మాఘ సంకష్టి నాడు కానీ, అలాగే మహాశివరాత్రి నాడు కానీ ఎప్పుడు మీకు అవకాశం ఉంటే అప్పుడు మీ యొక్క గోత్రనామాతోటి సువర్ణదానానికి ఇక్కడ రిసిప్ట్ రాయించుకుని ఆ యొక్క కార్యక్రమంలో మీరందరూ కూడా శాశ్వతంగా, అంటే మనం ఉన్నా మనం లేకపోయినా కానీ భగవంతుడికి ఈ జన్మలో మనం సువర్ణదానం చేశాము అంటే వచ్చేటువంటి జన్మలో ఎటువంటి రోగాలు రుచులు లేకుండా బంగారమయం చేస్తారు అమ్మవారు. అటువంటి ఫలాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు. బోలో లక్ష్మీ గణపతి మహారాజుకి. అయ్యా సూత్రధారణ అవుతోందండి, అందరూ కూడా నమస్కారం చేసుకోండి. భయంద్రియులు పెడతాం ముందు దేవుడి పరుగున తర్వాత అవి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ సరదాం శతం. మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్తోస్తు. బోలో లక్ష్మీ గణపతి భగవానికి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. బాలతీర్థాలు కూడా తీసుకో. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన మమ లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అక్షంతలు బాగా సుముహూర్తే అక్షంతలు లోకర అయం ముహూర్త సుముహూర్తోస్తు. పూర్వోక్తేవం విశిష్టాయాం శుభతో శ్రీమాన్ గోత్ర నాభిజ గోత్రస్య పవన్ నామధేయస్య ధనుంజయస్య పుష్పానామధేయస్య శ్రీ లక్ష్మీ గణపతి దివ్య కళ్యాణ మహోత్సవం అంటూ స్వామివారికి అమ్మవారికి నమస్కరించి నూతన వస్త్రద్వయం ఆ బట్టలు తీసుకొని వేసేయండి. ఇగో ఈ శాలువా కూడా వేయి. మళ్ళీ మీకు మళ్ళీ శేష వస్త్రం అదే ఇచ్చేయండి, స్వామివారికి వేసేయండి.
మీరు ఇలా వచ్చేయండి కొంచెం, అందరు లోపలికి వస్తారు కొంచెం.